కపట వ్యక్తులు, దుష్ట వ్యక్తుల కంటే ఒక క్రూర మృగమే చాలా నయం అని గౌతమ బుద్ధుడు చెప్పాడు. ఎందుకంటే క్రూర మృగం శరీరాన్ని మాత్రమే గాయపరచగలదు. కానీ ఒక కపట వ్యక్తి, దుష్ట స్నేహితుడు లేదా మనం బాగా నమ్మకం పెట్టుకున్న వాళ్ళే మనల్ని మోసం చేస్తే మన మనసు గాయపడటమే కాకుండా మన మీద మనకే అసహ్యం వేస్తుంది. జీవితం మీద, ఈ ప్రపంచం మీద విరక్తి కలుగుతుంది. ఎవరైతే అందరినీ గుడ్డిగా నమ్ముతారో వాళ్ళే ఎక్కువ మోసపోతూ ఉంటారు. మోసం చేయడం, మోసపోవడం ఈ రెండూ ఈ రోజుల్లో చాలా కామన్ అయిపోయింది. అవతలి వాళ్ళు మోసం చేస్తే మనకు తెలుస్తుంది. కానీ కొన్ని సంవత్సరాల నుండి మనల్ని మనం మోసం చేసుకుంటూ వస్తున్నాం. మనకు నిజాన్ని ఎదుర్కొనే ధైర్యం లేక మనకు మనం సర్ది చెప్పుకుంటూ ఆ ప్రపంచంలోనే ఉండిపోతున్నాం. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం మోసం, నమ్మక ద్రోహం నుండి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఎలా బయటపడాలి, అలాగే మోసం చేసే, అబద్ధాలు చెప్పే వాళ్ళల్లో కనిపించే లక్షణాల గురించి తెలుసుకుందాం. కోపంగా ఉన్న ఒక యువకుడు కొండ మీద నుండి దూకి చనిపోవడానికి వెళ్తాడు. కొండ మీదకు చేరుకున్నాక అతను గట్టిగా, ఈ ప్రపంచం చాలా చెడ్డది, ఇక్కడ అందరూ మోసగాళ్లే, ఎందుకు మనుషులంతా ఇంత స్వార్థపరులు, నేను బ్రతికి ప్రయోజనమేముంది అని అరుస్తూ ఉంటాడు. అక్కడే పక్కన ఒక బౌద్ధ గురువు కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి మాటలు విన్న ఆ బౌద్ధ గురువు ఈ వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడానికి వచ్చినట్టున్నాడు అని గ్రహించి ఆ గురువు ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి, ఏమైంది, ఇక్కడ నుండి మార్గం కనిపించడం లేదా ఏంటి అని అడుగుతాడు. ఆ వ్యక్తి, ఇక్కడ దారి ఎక్కడుంది, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను ఇక్కడ నుండి దూకి ఆత్మహత్య చేసుకుందామని వచ్చాను అంటాడు. ఆ బౌద్ధ గురువు, అందరూ ఒకరోజు చనిపోవాల్సిందే కానీ నువ్వెందుకు ఇంత త్వరగా అని అడుగుతాడు. ఆ వ్యక్తి, నాకు ఈ ప్రపంచంలో బతికే హక్కు లేదు, ఇక్కడ అందరూ మోసగాళ్లే, అందరూ స్వార్థపరులే, నా సొంత తమ్ముడే నన్ను మోసం చేశాడు, నా మిత్రులు మోసం చేశారు, ఆఖరికి ఈరోజు నా భార్య కూడా నన్ను మోసం చేసింది, నేను చనిపోవడమే మంచిది అని ఏడుస్తాడు. ఆ బౌద్ధ గురువు, అవును, ఇంతకీ నువ్వు నిస్వార్థుడివేనా, నువ్వు నమ్మకస్తుడివేనా అని అడుగుతాడు. ఆ వ్యక్తి, నేను చాలా నమ్మకస్తుడిని, ఇప్పటి వరకు నేను ఎవ్వరికీ నమ్మక ద్రోహం చేయలేదు, కావాలైతే మా ఊర్లో వెళ్ళి అడుగు, అందరూ నా మంచితనాన్ని ఉపయోగించుకున్నవారు అని అంటాడు. ఆ బౌద్ధ గురువు, అయినా సరే నాకు నీ మీద నమ్మకం లేదు, నువ్వు నాకు నిరూపించు అని అంటాడు. ఆ వ్యక్తి, మీకు నమ్మకం కలగాలంటే నేనేం చేయాలి అని అడుగుతాడు. బౌద్ధ గురువు, నువ్వు ఒక నమ్మకస్తుడివి, నిస్వార్థుడివి అని నేను నమ్మాలి అంటే నువ్వు నా ఆశ్రమంలో ఒక సంవత్సరం పాటు ఉండాలి, అప్పుడే నేను నీ గురించి తెలుసుకోగలను అని అంటాడు. ఆ వ్యక్తి, సరే, నేను మీతో ఆశ్రమంలో ఉండి నిరూపించుకుంటాను అంటాడు.
ఆ బౌద్ధ గురువు వ్యక్తిని తనతో పాటు ఆశ్రమానికి తీసుకెళ్లి అతన్ని తన శిష్యునిలా చేసుకుంటాడు. ఆ మరుసటి రోజు గురువు ఆ వ్యక్తిని పిలిచి, నాకు నీ మీద నమ్మకం లేదు, అయినా కానీ నువ్వు వెళ్ళి ఊరిలో భిక్షం అడిగి తీసుకురా, నేను ఈలోపు మిగిలిన శిష్యులకు జ్ఞానం ఇస్తాను అని అంటాడు. దీనికి ముందెప్పుడు ఆ వ్యక్తి భిక్షం అడిగినదే లేదు. ఆ వ్యక్తి నోటి నుండి భిక్షం అనే మాట కూడా రావట్లేదు. అతని అహంకారం అతని చేత భిక్షం అడగనివ్వట్లేదు. కానీ అతనికి మనసులో గురువుని తప్పు అని నిరూపించాలి అనే భావం అతని చేత భిక్షం అడిగేలా చేస్తుంది. ఆ వ్యక్తి భిక్షం తీసుకుని గురువు దగ్గరకు వెళ్తాడు. గురువు ఆ వ్యక్తితో, నేను ఏదో అనుకున్నాను కానీ నువ్వు కొంచెం నమ్మకస్తుల్లానే ఉన్నావు, నువ్వు నేను అనుకున్నది తప్పు అని నిరూపిస్తున్నావు అని, సరే పద, నీకు నా గుడిసెలో ఒకటి చూపిస్తాను అని గుడిసెలోకి తీసుకెళ్తాడు. ఆ గుడిసెలో లోపల పైన ఒక కుండ వేలాడుతూ ఉంటుంది. గురువు ఆ కుండను చూపిస్తూ వ్యక్తితో, ఆ కుండ చూసావా, అందులో విషం ఉంది. అది మామూలు విషం కాదు. ఎవరికైనా పెట్టావంటే వాళ్ళు నెమ్మది నెమ్మదిగా ప్రాణాలు వదిలేస్తారు. ఎందుకు చనిపోయారో కూడా తెలీదు అంటాడు. ఆ వ్యక్తి అవన్నీ నాకెందుకు చెప్తున్నారు అని అడుగుతాడు. గురువు, నువ్వు పొరపాటున తెలియక దాన్ని తింటావేమో అని ముందుగానే హెచ్చరిస్తున్నాను అని అంటాడు. ఆ తరువాత ఒకరోజు గురువు తన శిష్యులతో కలిసి అడవిలో వెళ్తూ ఉంటాడు. అప్పుడే కొంతమంది దొంగల ముఠా వాళ్ళపై దాడి చేస్తారు. దానితో శిష్యులు ఎవరికి వారు వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడానికి పరుగులు తీస్తారు. కానీ వయసు పైబడడంతో ఆ గురువు పరిగెత్తలేకపోతాడు. అప్పుడే ఆ వ్యక్తి గమనించి గురువును ఆ దొంగల నుండి కాపాడి ఆశ్రమంకి సురక్షితంగా తీసుకెళ్తాడు. ఆశ్రమానికి రాగానే గురువు ఆ వ్యక్తితో, నాకు అందరికంటే నమ్మకస్తుడివి నువ్వే అని ఆ వ్యక్తిని ప్రశంసిస్తాడు. నాకు నీ మీద ఇప్పుడు పూర్తి నమ్మకం కలిగింది అంటాడు. ఆ తరువాత రోజు నుండి గురువు ప్రతిరోజు ఆ శిష్యుణ్ణి కలిసినప్పుడు ఒక మాట అనేవాడు, నాకు నీ మీద పూర్తి నమ్మకం ఉంది అని. ఆ శిష్యుడి మీద గురువుకు నెమ్మది నెమ్మదిగా నమ్మకం పెరిగిపోయింది. ఎంత నమ్మకం అంటే, ఒకసారి ఆ శిష్యుడిని గురువు తన వద్దకు పిలిచి, నాకు కొడుకులెవ్వరూ లేరు, కానీ నువ్వు నాకు కొడుకు లాంటి వాడివి, అందుకే నా తరువాత ఈ ఆశ్రమం బాధ్యతలు నీకే అప్పగించాలి అనుకుంటున్నాను అనేంత. అప్పుడు శిష్యుడు, మీ కోరిక ఇదే అయితే నేను మీ సంతోషం కోసం ఈ బాధ్యతను కూడా తీసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోతాడు. కొద్ది రోజుల తరువాత గురువు అనారోగ్యం పాలవుతాడు. శిష్యులందరినీ పిలిచి, నా తరువాత ఈ బాధ్యతలన్నీ నాకు ఎంతో నమ్మకస్తుడైన ఈ శిష్యునికి అప్పగిస్తున్నాను అని ప్రకటిస్తాడు.
అప్పటి నుండి ఆ శిష్యుడు ఎప్పుడెప్పుడు గురువు చనిపోతే ఆశ్రమాన్ని కబ్జా చేద్దామా అనే ఆలోచనలో పడిపోతాడు. రోజు గురువు దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. గురువు ఆరోగ్యం రోజురోజుకు మెరుగుపడుతూ ఉంటుంది. ఆ శిష్యుడు ఆందోళన చెందుతాడు. ఇదేంటి ఇలా జరుగుతుంది, నా ఆశ అడియాసగా మిగిలేట్టుందే అని చింతిస్తూ ఏం చేస్తే గురువు ప్రాణాలు పోతాయి అని ఆలోచించడం మొదలు పెడతాడు. గురువుని నీళ్ళల్లో తోసి చంపేద్దాం అని అనుకుంటాడు. కానీ గురువుకి ఈత వచ్చు కదా అని గుర్తొచ్చి ఆగిపోతాడు. గొంతు నులిమి చంపేద్దామా, అప్పుడు ఎవరికి ఏం అనుమానం రాదు కదా అనుకుంటాడు. కానీ ఏదైనా తేడా జరిగితే మొదటికే మోసం వస్తుంది అని ఆలోచించి అసలు నా మీద ఎటువంటి అనుమానం రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అతనికి గుడిసెలో కుండలో ఉన్న విషం గురించి గురువు చెప్పింది గుర్తొస్తుంది. వెంటనే ఆ విషాన్ని దొంగచాటుగా తీసుకొని వచ్చి గురువుకి భోజనంలో కలిపి ఇస్తాడు. గురువు భోజనం చేసి నిద్రపోవడానికి గుడిసెలోకి వెళ్తాడు. తెల్లారిపోతుంది. అందరూ మేల్కుంటారు. కానీ గురువు నిద్ర లేవరు. శిష్యులు గుడిసెలోకి వెళ్ళి చూస్తే గురువు చనిపోయి ఉంటాడు. ఆ విషయం తెలిసిన శిష్యుడు మనసులోనే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఆ క్షణం నుండే ఆ శిష్యుడు ఆశ్రమం బాధ్యతలు తీసుకోవడం మొదలు పెట్టేస్తాడు. చాలా కాలం నుండి అదే ఆశ్రమంలో ఉండే ఇంకో శిష్యుడు ఇదంతా కామ్గా గమనిస్తూ ఉంటాడు. అతను వెంటనే వెళ్ళి తన గుడిసెలో నుండి ఒక ఔషధాన్ని తీసుకొచ్చి గురువుకి తాగిస్తాడు. కొంచెం సేపు తర్వాత గురువు స్పృహలోకి వస్తాడు. ఇదంతా చూసి ఆ శిష్యుడికి చాలా భయం వేస్తుంది. గురువు శిష్యులందరినీ తమ తమ పనుల్లోకి పంపించేసి ఆ శిష్యుడిని మాత్రం తన దగ్గరకు పిలిచి, ఇప్పుడు చెప్పు, ఇప్పటికీ నువ్వు నమ్మకస్తుడివేనా? నువ్వు నన్ను మోసం చేయలేదా? నువ్వు స్వార్థపరుడివి కాదా అని అడుగుతాడు. ఆ శిష్యుడు గురువు పాదాల మీద పడి, నన్ను క్షమించండి గురూజీ, నాకు తెలియకుండానే ఈ తప్పు నాతో జరిగిపోయింది. ఇంతకు ముందు ఎప్పుడూ నేను ఇలా చేయలేదు. అందరూ నన్ను మోసం చేసేవాళ్ళే. కానీ ఈరోజు నాకు ఏమైందో తెలీదు. నేను మీకు నమ్మక ద్రోహం చేశాను అంటాడు. అప్పుడు గురువు, నువ్వు నన్ను మోసం చేయనే లేవు. ఎందుకంటే అసలు నేను నిన్ను నమ్మలేదు కాబట్టి. నిన్నే కాదు, నేను నా కళ్ళతో చూసిన వారిని తప్ప ఎవ్వరినీ నమ్మను. నాకు నీలో దురాశ కనిపించింది. చెప్పాలంటే నీకు అలా అనిపించేలా చేసింది నేనే. ఎందుకంటే ఒక మనిషి ఎవరితో అయినా నమ్మక ద్రోహం చేయడానికి మూడు కారణాలుంటాయి. అందులో ఒకటి స్వార్థం, రెండు దురాశ, మూడు ఈర్ష.
ఆ శిష్యుడు గురువుతో, నేను వీటి నుండి ఎలా విముక్తి పొందగలను అని అడుగుతాడు. గురువు, నిన్ను నువ్వు చదువు, నీ గురించి నువ్వు తెలుసుకో, నీ లోపల దిగి నిన్ను నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేయి. మనిషిలో చాలా సామర్థ్యం ఉంటుంది. ఒక మనిషి అనుకుంటే ఏమైనా చేయగలడు. తనని తాను ఎలా అయినా మార్చుకోగలడు. నీలో ఎప్పుడైనా ఏదైనా మార్పు వస్తే నీ లోపల గమనించు. అసలు ఈ మార్పు ఎందుకు వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది, ఈ మార్పు మంచిదా కాదా అని తెలుసుకోవడానికి ప్రయత్నించు. గురువు మాటలు విని ఆ శిష్యుడు గురువు పాదాల మీద పడి, నేను మీ శిష్యుల్లానే ఉండిపోవాలి అనుకుంటున్నాను. మీ దగ్గర ఉండి అసలు నేనెవరు, నేనేంటి, నేను ఎందుకు ఇలా మారిపోతాను అని వీటి జ్ఞానం తెలుసుకోవాలి అనుకుంటున్నాను అంటాడు. బౌద్ధ గురువు, అసలు మనిషి మోసం ఎప్పుడు చేస్తాడంటే, నేను చేసేది ఎవరు చూడట్లేదులే, ఇది ఎవరికీ తెలీదు, నేను చేసేదే రైట్ అనుకొని అజ్ఞానంలో మోసం చేస్తాడు. ఒకవేళ దొరికిపోయినా కూడా దాని నుండి తప్పించుకోవడానికి నాకు ఈ మార్గం తప్ప ఇంకేమీ తోచలేదు, నాకు తెలియక చేశాను, ఇలా జరుగుతుంది అనుకోలేదు, ఇలా వేరే వేరే కారణాలతో కప్పిపుచ్చుకుంటారు. కానీ నిజానికి ప్రతి మోసం వెనుక ఏదో ఒక కారణం ఉంటుంది. మనిషి కావాలి అని అన్నీ తెలిసినా తన స్వార్థం కోసమే చేస్తాడు. గురువు శిష్యుని కళ్ళల్లోకి చూస్తూ, మనం ఎప్పుడైనా ఎవరినైనా మోసం చేస్తే ఆ వ్యక్తి లోపల నుండి పూర్తిగా నశించిపోతాడు, ఒంటరి వాడైపోతాడు, ఇంకా వేరే ఎవరినీ నమ్మలేని స్థితిలోకి వచ్చేస్తాడు. ఆ బాధ చాలా దారుణంగా ఉంటుంది, తట్టుకోలేకపోతాడు. కాబట్టి నిన్ను ఎవరూ మోసం చేయకూడదు అనుకుంటే నీ కళ్ళు, చెవులు, మైండ్ ఎప్పుడూ తెరిచి ఉంచు. అవతలి వాళ్ళను నమ్ము, కానీ వాళ్ళు నిన్ను స్వార్థంతో వాడుకునేంత నమ్మొద్దు. నీకు సంబంధించిన ముఖ్య కార్యాలను నియంత్రించే హక్కు నీ వద్దనే పెట్టుకో. నీ జీవితాన్ని అవతలి వాళ్ళ చేతుల్లో పెట్టద్దు. అలాగే అప్పుడప్పుడు నిన్ను నువ్వు కూడా గమనించుకుంటూ ఉండు. నిన్ను ఎలా అయితే అవతలి వాళ్ళు మోసం చేయకూడదు అనుకుంటున్నావో అలా నువ్వు ఎవరినైనా మోసం చేస్తున్నావేమో గమనించుకో. అయినా సరే నిన్ను ఎవరైనా మోసం చేస్తే బాధపడకు. ఎందుకంటే ప్రతి మోసం మనిషికి ఏదో ఒక పాఠం నేర్పిస్తుంది. అంతేకాకుండా మోసపోయిన తరువాత మనిషి అంతకు ముందు కంటే ఎక్కువ చాలాకిగా, తెలివిగా తయారవుతాడు. ఒకసారి మోసపోయినందుకే నీ జీవితాన్ని అంతం చేసుకోవాల్సిన పనిలేదు. దీన్ని ఒక పాఠంగా నేర్చుకొని ముందుకు సాగిపో. చూడు, మోసం చేయాలనుకున్న, నమ్మక ద్రోహం చేయాలనుకున్న వ్యక్తిలో ఈ 10 లక్షణాలు ఉంటాయి. ఇవి గుర్తుపెట్టుకుంటే నువ్వు జీవితంలో ఎవరి చేతిలోనూ మోసపోకుండా జాగ్రత్త పడగలవు. కాబట్టి జాగ్రత్తగా విను.
ఆ మనిషి నీ దగ్గర అన్ని విషయాలు దాస్తాడు. అతని గురించి నీకు అవతలి వాళ్ళు చెప్తే కానీ తెలియదు. అంతేకాకుండా నువ్వు అడిగినప్పుడు సింపుల్గా చెప్పడం మర్చిపోయాను అని అంటాడు. అలాంటి వ్యక్తితో నీకు ఎంతకాలం నుండి పరిచయం ఉన్నా అతని గురించి నీకు పూర్తిగా తెలియదు. అతని లైఫ్లో ఏం జరుగుతుంది, నీ గురించి ఏమనుకుంటున్నాడు, ఇవేమీ తెలియవు. నువ్వు ఎప్పుడూ కన్ఫ్యూజన్లోనే ఉంటావు. ఎందుకంటే అతను నీ దగ్గర ప్రతి విషయం దాచి ఉంచుతాడు. ఎందుకంటే అతను నిజమైన వ్యక్తి కాదు కాబట్టి. ఒక నిజమైన వ్యక్తి ఎప్పుడూ అతని గురించి అన్ని చెప్పుకోవడానికి భయపడడు. ఒక మోసగాడు మాత్రమే తన గురించి అన్ని విషయాలు తెలియకుండా జాగ్రత్త పడతాడు. కాబట్టి దాన్ని తెలివిగా గమనించుకోవాల్సిన బాధ్యత నీదే. నువ్వు ఎవరిని అయితే ఎక్కువ నమ్ముతున్నావో, నీ ప్రేమని, నీ జీవితాన్ని పంచాలి అనుకుంటున్నావో, నువ్వు ఎవరితో అయితే ఒక బంధంలో అది ఏదైనా సరే ముడిపడాలి అనుకుంటున్నావో, వాళ్ళు నీ దగ్గర ఒక తెరిచిన పుస్తకంలా ఉన్నారా లేదా అని నువ్వే గమనించాలి. ఒకవేళ అతను నీ దగ్గర దాస్తున్నాడు అంటే అతను మోసగాడు అని అర్థం. 2. ఎవరైతే నిన్ను మోసం చేయాలి, నమ్మక ద్రోహం చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి నీ పట్ల శ్రద్ధ ఉండదు. వాళ్ళ కోసం నువ్వెంతైనా చెయ్యి, కానీ వాళ్ళు మాత్రం కేర్లెస్గానే ఉంటారు. ఇలా ఒకసారి కాదు, చాలాసార్లు జరుగుతుంది. కానీ మనం దాన్ని చూసి చూడనట్లు వదిలేస్తాం. అది మన తప్పు. మనం వాళ్ళతో అంత అటాచ్మెంట్ పెట్టుకుంటాం. మన కళ్ళ ముందే వాళ్ళు మనల్ని పట్టించుకోవట్లేదు అని తెలిసినా గుర్తించము. అది ముమ్మాటికి మన తప్పు. మనం కొంచెం అలర్ట్గా ఉండి గమనిస్తే అర్థమవుతుంది అతనికి మన పట్ల కొంచెం కూడా కేరింగ్ లేదు అని. 3. మోసం చేసే వాళ్ళు ఎప్పుడూ అబద్ధాలు చెప్తూ ఉంటారు. అతను చెప్పే మాటలకు, చేసే పనులకు పొంతన ఉండదు. అతను నిమిషానికి ఒక మాట మారుస్తూ ఉంటాడు. చెప్పిన మాట మీద అసలు నిలబడడు. మనం అతని మాటలలో దాగున్న అబద్ధాన్ని గుర్తించలేము. అతను చెప్పేదే నిజం అని నమ్మేస్తాం. అలాంటి వాళ్ళను గుర్తించలేకపోతాం. 4. ఒక అబద్ధపు మనిషి మన ముందు ఎప్పుడూ మనల్ని పొగిడినట్టే ఉంటాడు. కానీ మన వెనక నలుగురిలో మనల్ని పొగడడు. అలాగే గౌరవించడు కూడా. మనం వాళ్లకు మన జీవితంలో ఇచ్చే ఇంపార్టెన్స్ వాళ్ళు మనకు ఇవ్వరు. ఎందుకంటే ఒకరోజు అతను మనల్ని నమ్మకద్రోహం చేయడానికి సిద్ధంగా ఉంటాడు కాబట్టి. దానికంటే మంచిది ముందుగా మనమే అది గమనించి వాళ్లకు ఎంత దూరంగా ఉంటే అంత మనకే మంచిది. 5. వాళ్ళు నీకు ఏం చెప్తున్నారో దాన్ని అంత సీరియస్గా తీసుకోకు. వాళ్ళు చెప్పిన దాంట్లో ఎంత చేస్తున్నారో అది గమనించు.
చాలా వరకు మనం వాళ్ళ మాటల్లో చిక్కుకొని ఉంటాం. కానీ మాటలు చెప్పినంత ఈజీ కాదు చేసి చూపించడం. కాబట్టి వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని ప్రమాణాలు చేసినా వాళ్ళు అది చేసి చూపించే వరకు వాళ్ళను నమ్మకు. 6. ఇది తరచూ లవ్ రిలేషన్షిప్స్లో చూడడానికి దొరుకుతుంది. ఒక మోసం చేయాలి అనుకున్న వ్యక్తి అవతలి వాళ్ళను వీళ్ళెక్కడికి పోతారులే, నా కోసం ఎప్పుడూ అందుబాటులో ఉంటారు అని చాలా తేలికగా తీసుకుంటారు. ఒకవేళ ఒక సంబంధంలో నువ్వు అవతలి వాళ్ళను నీతో మాట్లాడమని, నీ కోసం సమయం కేటాయించమని అడగాల్సి వస్తుంది అంటే ఇంకా దానికంటే దారుణం ఏదీ ఉండదు. ఎందుకంటే నిన్ను నిజంగా ప్రేమించే వ్యక్తి నీతో ఎప్పుడూ ఉండాలి, నీతో మాట్లాడాలి అని, నీతో ఎక్కువ సమయం గడపాలి అని అనుకుంటాడు. కాబట్టి నీ కోసం సమయం కేటాయించు అని నువ్వు అడగాల్సి వస్తుందంటే నీ మీద నిజమైన ప్రేమ లేదు అని గమనించుకో. 7. మోసం చేయాలి అనుకునే వాళ్ళు నీ విషయం దగ్గరకు వచ్చేసరికి చాలా బిజీ అయిపోతారు. వాళ్ళ దగ్గర అన్ని పనులు చేయడానికి టైం ఉంటుంది, కానీ నీ కోసం టైం ఉండదు. అలాంటి వాళ్ళు నిన్ను వదులుకోవడానికైనా సిద్ధపడతారు కానీ నీ కోసం వాళ్ళ లైఫ్లో ఏదీ వదులుకోవడానికి సిద్ధంగా ఉండరు. వాళ్లకు నీతో మాట్లాడాలి అనిపిస్తేనే మాట్లాడతారు, వాళ్ళ అవసరం కోసం మాట్లాడతారు. అంతేకాని నీ గురించి ఆలోచించి నీకు వాళ్ళ అవసరం ఉన్నప్పుడు కాదు. వాళ్ళ పక్కన నీ స్థానంలో ఇంకొకళ్ళను మారుస్తారేమో కానీ నీ కోసం మాత్రం వాళ్ళ అలవాట్లు, వాళ్ళ బిహేవియర్ ఏమీ మార్చుకోరు. 8. వాళ్ళు ఎప్పుడూ నీ పట్ల సమర్పిత భావంతో ఉండరు. ఏదేమైనా అవ్వని, నేను నిన్ను వదులుకోను, నీతోనే ఉంటాను, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే నేను నీకే సపోర్ట్ చేస్తాను, ఇలా పై పై మాటలు చెప్తారు. వాళ్లకు నీతో మంచిగా అనిపించినంత వరకే నీతో ఉంటారు. ఎప్పుడైతే వాళ్లకు కొంచెం తేడాగా అనిపిస్తుందో నిన్ను వదిలి వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కంఫర్ట్ జోన్ నుండి బయటకు వచ్చి నీ కోసం ఏమీ చేయరు కాబట్టి. 9. వీళ్ళు ఎప్పుడూ నిన్ను బాధ పెడుతూనే ఉంటారు. కొన్నిసార్లు కావాలి అని బాధ పెడితే ఇంకొన్నిసార్లు తెలియకుండానే నిన్ను బాధ పెడతారు. నీ మనసుకు ఎంత బాధ కలుగుతుందో అని కూడా ఆలోచించరు. నిన్ను నిజంగా ప్రేమించే వాళ్ళతో నువ్వు ఉన్నప్పుడు నువ్వు చాలా సంతోషంగా ఉంటావు. నీకు చాలా తేలికగా గాల్లో తేలుతున్నట్టు ఉంటుంది. అదే నువ్వు ఒక మోసగాడితో ఉన్నప్పుడు నీకు చాలా భారంగా, తల బరువుగా, ఇబ్బందిగా ఉంటుంది. ఏం బాగోలేదు, ఏంటో తేడాగా ఉంది, ఏం మంచిగా అనిపించట్లేదు నాకు అనిపిస్తుంది. నీ లోపల నుండి ఇది నీకు కరెక్ట్ కాదు అని ఒక శబ్దం వినిపిస్తుంది.
నువ్వు అది విని కూడా దాన్ని పట్టించుకోలేదు అంటే అది నీ తప్పు. 10. వాళ్ళ లైఫ్లో నీకంటూ ఒక ప్రత్యేకత ఉండదు. నీకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉండదు. వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు నిన్ను వాళ్ళ లైఫ్ నుండి తీసి పక్కన వేస్తారు. వాళ్ళకు కొంచెం కూడా ఫరక్ పడదు. కావాలంటే కొద్ది రోజులు నువ్వే వాళ్ళ లైఫ్లో నుండి వెళ్ళిపోయి చూడు. వాళ్ళు ఒక తలకాయ నొప్పి పోయిందిలే అనుకుంటారు. ఇంకా చెప్పాలంటే నువ్వు లేకపోతేనే వాళ్ళు ఇంకా ఫ్రీగా ఇప్పుడు నేనేమైనా చేయొచ్చు అని ఆనందంగా ఉంటారు. సో ఫ్రెండ్స్, మీరు కూడా అలాంటి వ్యక్తితో ఎటువంటి రిలేషన్షిప్లో ఉన్నా సరే మీరు సఫర్ అవ్వకముందే అలర్ట్ అయిపోండి. ఒకవేళ మీ ఫ్యామిలీలో ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళతో కూర్చొని మాట్లాడి సరిచేసుకోండి. ఎందుకంటే మీ ఫ్యామిలీ లాంటి వాళ్ళు మీకు ఎక్కడా దొరకరు కాబట్టి వాళ్ళతో మాట్లాడి ఆ రిలేషన్షిప్ని కరెక్ట్ చేసుకోవడం చాలా అవసరం.